నమస్తే, welcome to Raj News editors time. నేను విజయ్. మొత్తంగా నిన్న హైదరాబాద్లో కొంత హైడ్రామా చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఏదైతే నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ అనేటువంటి ఒక ఫంక్షన్ హాల్ ఉందో, ఫంక్షన్ హాల్ దాదాపుగా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల పెళ్ళిళ్ళు కావచ్చు, ఇతరత్ర ఫంక్షన్లు కావచ్చు, అక్కడే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పెద్దగా ఉంటుంది కొంత. అయితే ఈ ఫంక్షన్ హాల్కి సంబంధించి నిన్న నోటీసులు ఇవ్వకుండా ఉదయం నుంచే కూల్చివేత ప్రారంభించారు. అయితే మధ్యాహ్నం కల్లా నాగార్జున వెళ్ళి మళ్ళీ స్టే తెచ్చుకోవడం జరిగింది. యథాతథ స్థితిని కొనసాగించాలంటూ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాంతోపాటుగా అసలు మీరు నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చేస్తారంటూ కోర్టు హైడ్రాని ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే ఈ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి ఈ ఎన్ కన్వెన్షన్ హైటెక్ సిటీలో ఉంటుంది, అంటే మాదాపూర్ ఏరియా కిందకే వస్తుంది. తొమ్మిడికుంట అనే ఒక చెరువులో 3.3 ఎకరాలకు సంబంధించి దాన్ని ఆక్రమించి కట్టినట్లుగా గత అనేక సంవత్సరాలుగా ఈ ఆరోపణలు ఉన్నాయి. అయితే గత వారం రోజులుగా అనేక ఫిర్యాదులు వెలువెత్తడంతో హైడ్రా అయితే ఈ పని చేసినట్లుగా తెలుస్తుంది. అసలు నిన్న ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి నిన్న హైడ్రామాకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి, దీనిపై విశ్లేషణాత్మకంగా మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు కూడా క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Yes, good morning sir.
నమస్కారం, గుడ్ మార్నింగ్ విజయ్.
మొత్తానికైతే ఎన్ కన్వెన్షన్కి సంబంధించి గత బీఆర్ఎస్ పాలనలోనే దాన్ని కూల్చేస్తారనే కొంత ప్రచారం జరిగినప్పటికీ ఎందుకు ఆగిపోయింది, ఇప్పుడైతే వెంటనే కూల్చేశారు.
వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమంలో చాలా అంటే కీలకంగా జరిగినటువంటి, టార్గెటెడ్గా జరిగినటువంటి అంశాల్లో ఇదొకటి. లక్ష నాగళ్లతోటి రామోజీ ఫిలిం సిటీని దున్నుతాను అని కేసీఆర్ అన్నాడు అన్నటువంటి వ్యాఖ్యలు, దాంతోపాటు ఎన్ కన్వెన్షన్, ఈ రెండు అంశాలని కనుక కీలకం అంటే ఈ రెండు అంశాలతో పాటు మరిన్ని అంశాలు అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులు, వాటికి సంబంధించినటువంటి కబ్జాలు, వీటి చుట్టూ చాలా వివాదాలు, చాలా అంటే కేంద్రంగా ఇటువంటి వివాదాల కేంద్రంగా తెలంగాణ ఉద్యమంలో చాలా అంశాలు జరిగినాయి. చాలా ఉద్యమం జరుగుతున్నటువంటి సమయంలో ఉద్యమాన్ని హీటెక్కించినటువంటి విషయాల్లో ఇవి కూడా ఒకటి అనేది చెప్పక తప్పదు. ఎన్ కన్వెన్షన్ చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదంలో ఎన్ కన్వెన్షన్ని అంటే ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి వివాదంలో కేటీఆర్ అండ్ నాగార్జున ఉన్నటువంటి స్నేహం అడ్డం పడింది అనేటటువంటి ఉద్దేశం ఆ అంశాల కేంద్రంగా జరిగింది. అదే సందర్భంలో చాలామంది ప్రముఖులకు సంబంధించినవి అక్కడే జరుగుతాయని మీరు చెప్తుంటే నాకు ఇంకోటి గుర్తొస్తుంది. నాకు గుర్తున్నంత వరకు, సబ్జెక్టు కరెక్షన్, నాకు గుర్తున్నంత వరకు రేవంత్ రెడ్డి కుమార్తె ఎంగేజ్మెంట్ కూడా అక్కడే జరిగింది.
ఓకే,
ఆయన జైలు నుంచి వచ్చి ఏదైతే ప్రత్యేక అనుమతితోటి వచ్చి ఏదైతే కంప్లీట్ చేసుకుని వెళ్ళారో, అంటే సబ్జెక్టు కరెక్షన్, నాకు ఉన్నటువంటి అంటే మెమరీ ప్రకారం అయితే అక్కడ ఎన్కన్వెన్షన్లోనే రేవంత్ రెడ్డి కుమార్తెకి సంబంధించిన ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే ఈ రకమైనటువంటి ప్రముఖులకి సంబంధించినటువంటి వివాహాలకి కేంద్రంగా ఉన్నటువంటి ఇది ఇప్పుడు అంటే అనుకోకుండా జరిగిందా అనేటటువంటి అంశాన్ని మొదలుపెడితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. రంగనాథ్ ఆధ్వర్యంలో ఈ హైడ్రా టీము ఆపరేషన్స్కి సంబంధించి మఫ్టీలో వెళ్ళి హైడ్రా అధికారులు, హైడ్రాలో ఉన్నటువంటి పోలీస్ శాఖ నుంచి వచ్చినటువంటి అధికారులు మఫ్టీలో వెళ్ళి పరిశీలించి దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాపు, దానికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ మాడ్యూల్ ఏదైతే ప్రిపేర్ చేసి సిస్టమాటిక్ ఎస్ఓపి అంటారు దాన్ని, ఎస్ఓపి సిస్టమాటిక్ ఆపరేటింగ్ ప్రొసీజర్, ఆ ప్రొసీజర్ని ఎస్ఓపిని క్రియేట్ చేసి ఎవ్వరికీ తెలియకుండా చేస్తున్నారు, ఇటువంటి దాడులు చేస్తున్నారు, మరిన్ని దాడులు ఈ రకమైనటువంటి దాడులు దానికి సంబంధించిన ఎస్ఓపీలు ప్రిపేర్ అవుతున్నాయి అనేటటువంటి అంశం కీలకంగా మారింది. అది దాంట్లో మొదటిది ఎన్కన్వెన్షన్ చుట్టే తిరుగుతున్న అంశం గమనించాలి. ఎన్కన్వెన్షన్ చుట్టూ తిరుగుతున్నటువంటి వివాదంలో నాగార్జున యొక్క వ్యక్తిగత, అదే సందర్భంలో రాజకీయ అభిప్రాయాలు కూడా చర్చలో వచ్చినాయి అనేది కీలకంగా గమనించాల్సినటువంటి అంశం. నాగార్జున ఇటు బీఆర్ఎస్కి అటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీకి దగ్గరగా ఉన్నారు కాబట్టి ఆయన టార్గెట్ అయ్యారనేటటువంటి విమర్శలు కూడా వచ్చినటువంటి ఖచ్చితంగా వస్తాయి ఇటువంటి సందర్భాల్లో.
వినిపిస్తున్నాయి.
అందుకనే ఆయన టార్గెట్ అయ్యారు అనేటటువంటి అంశం ఇప్పుడు వస్తుంది. ఈ క్రమంలోనే పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీ విషయంలో కూడా ఒక చర్చ, విస్తృత చర్చ అయితే జరిగింది. ఆ చర్చ సందర్భంగా వచ్చినటువంటి అంశాలని కీలకంగా గమనించాలి. అంటే పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీ కొంత భూమిని కబ్జా చేసింది, కొంత చెరువుని కబ్జా చేసింది అనేటటువంటి విమర్శలు, ఆరోపణలు గత కొంతకాలంగా దాదాపు కొన్ని సంవత్సరాలుగా ఉన్నప్పటికీ ఈ పర్టికులర్ జంక్చర్లో, ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అవి కూడా ముందుకు రావటం, హైడ్రా ఆ దశగా కదులుతోంది అనేటటువంటి అభిప్రాయాన్ని ఆ కంక్లూజన్కి వచ్చినటువంటి అనురాగ్ యూనివర్సిటీ కూడా నిన్న హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టు కూడా ఏమంది, విధి విధానాలు రూల్స్ పరిధిలో చేయండి అని, అంటే రూల్స్ని అతిక్రమించి చేయమని అక్కడ చెప్పలేదు. అంతే తప్ప పూర్తిగా పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీకి ఒక అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా మీ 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 విషయాల్లో జోక్యం అంటే not to demolish అని ఆర్డర్ ఏదైతే ఉందో అది అయితే ఇవ్వలేదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. జన్వాడ ఫామ్ హౌస్ చుట్టూ తిరిగినటువంటి రాజకీయంలో కూడా జన్వాడకి విషయంలో కూడా హైకోర్టు చాలా క్లియర్గా ఇచ్చింది. అంటే జన్వాడలో ఇచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ ఉందో దానికి దాదాపుగా అదే రకమైనటువంటి ఆర్డర్ ఇక్కడ కూడా వచ్చిందని చెప్పాలి. Not to demolish అనేటటువంటి అవకాశాన్ని, ఆ ఫెసిలిటీని, ఆ రిలీఫ్ని ఇక్కడ పిటిషనర్లకి ఇవ్వలేదు. అనురాగ్ యూనివర్సిటీకి ఇవ్వలేదు, అదే సందర్భంలో జన్వాడ ఫామ్ హౌస్కి ఇవ్వలేదు. ఈ 2-3 రోజుల్లోనే జన్వాడ ఫామ్ హౌస్ కానీ అనురాగ్ యూనివర్సిటీ విషయంలో కానీ హైడ్రా ఎస్ఓపికి ఆల్రెడీ ప్రిపేర్ అయిందనేటటువంటి ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. ఆ నేపథ్యంలో హైడ్రా నుంచి డిమాలిషన్ టీం అక్కడికి చేరుకునేటటువంటి, ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతున్నప్పుడే అక్కడ ప్రొసీజర్ స్టార్ట్ అయినా నేనైతే ఆశ్చర్యపోను.
Okay.
Hydraa ఆపరేషన్స్ని క్లోజ్గా చూస్తే హైడ్రా ఎస్ఓపి క్రియేట్ చేయడంలో కానీ, ఎస్ఓపిని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ చేస్తున్నటువంటి ఈ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఈ ప్రొసీజర్ అయితే ఖచ్చితంగా గమనంలోకి తీసుకోవాల్సిన అంశమే.
Right.
ఇక ఈ హైడ్రాకి సంబంధించిన ఆపరేషన్స్ విషయంలో హైడ్రా ఏదైతే దూకుడుగా వెళుతుందో, దూకుడుగా వెళుతున్నటువంటి హైడ్రా పిటిషన్ల వెల్లువని కూడా ఎదుర్కొంటుంది. అంటే కొంతమంది యువ న్యాయవాదులు కొన్ని అంశాలని పిటిషన్ల రూపంలో హైడ్రా దృష్టికి తీసుకొస్తున్నారు. దాంతోపాటు కొంతమంది సోషల్ వర్కర్స్ కూడా ఇదే రకమైనటువంటి అభిప్రాయాన్ని తీసుకొస్తున్నారు. ఒక పక్క అమీన్పూర్ చెరువు, మరో పక్క మన లోటస్ పాండ్, అంటే పాత లోటస్ పాండ్ దగ్గర జరిగినటువంటి అంశాలు, వీటన్నిటిని కూడా యువ న్యాయవాదులు కొంతమంది, అదే సందర్భంలో సోషల్ వర్కర్స్ కొంతమంది తీసుకొస్తున్నారు అనేటటువంటి విషయం. ఇది హైడ్రాకి సంబంధించినటువంటి ఫిర్యాదుల వెల్లువైతే బాగా ఎదుర్కొంటోంది. అదే సందర్భంలో తెలంగాణకి కానీ హైదరాబాద్కి కానీ ఉన్నటువంటి వాటర్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇది చాలా కీలకమైనటువంటి అంశం విజయ్. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. హైదరాబాద్లో కూడా అదే గొలుసుకట్టు చెరువుల యొక్క ప్రపంచంలోనే అదొక గొప్ప ఇంజనీరింగ్గా చెప్తారు. ప్రపంచంలోనే గొప్ప ఇంజనీరింగ్గా చెప్పే క్రమంలో వాటర్ ఫ్రంట్, అదే సందర్భంలో ఉన్నటువంటి నాలాలు, మన వాటర్ బయటికి వెళ్ళేటటువంటి మార్గాలు, వీటన్నిటిని కూడా కబ్జా చేశారు అనేటటువంటి ఆరోపణ గత 30-40 సంవత్సరాలుగా ఉంది. నాలాలు కుంచుకుపోతున్నాయి, చెరువులు కుంచుకుపోతున్నాయి. ఎక్కడైతే వాటర్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్ వాటర్కి సంబంధించినటువంటి మెకానిజం కూడా కుంచుకుపోతుంది అనేటటువంటి అంశం ఉంది.
Right.
ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో కానీ, జన్వాడ ఫామ్ విషయంలో కానీ త్వరలోనే, అంటే ఇవాళ ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతున్నాం కానీ అక్కడ జరిగినా నేనైతే ఆశ్చర్యపోను అని నేను ఏదైతే చెప్పానో అది హైడ్రా యొక్క స్పీడ్కి నిదర్శనం. హైడ్రా స్పీడ్గా వెళ్తుంది, హైడ్రాకి సంబంధించిన ఆపరేషన్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. హైడ్రా ఏదైతే ఎస్ఓపి ఇంప్లిమెంట్ చేస్తుందో ఆ ఎస్ఓపి హైడ్రాలో ఉన్నటువంటి నాన్ పోలీస్ సిబ్బంది కూడా తెలియట్లేదు అనేటటువంటి అంశం కూడా కీలకంగా గమనించాలి.
Right.
మఫ్టీలో వెళ్ళినటువంటి పోలీస్ అధికారులు దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్టును తీసుకొని దానికి రిలేటెడ్గా ఎస్ఓపి క్రియేట్ చేస్తున్నారు, ఎస్ఓపిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
Right.
నిన్న ఒకటే విషయం, ఒక విషయంలో క్లియర్గా తెలుస్తుంది. అంటే హైడ్రా స్పీడ్కి నిదర్శనం ఏంటంటే, అంటే దాని మీద స్టే ఇచ్చినటువంటి హైకోర్టు, ఆ హైకోర్టు స్టే ఇస్తూ ఆర్డర్స్ ప్రొనౌన్స్ చేసేసరికి ఇక్కడ పూర్తిగా demolition అయిపోయింది అనేది హైడ్రా యొక్క స్పీడ్కి నిదర్శనం.
Cool చేసినటువంటి. రైట్.
ఇది దీన్ని ముందుకెళ్ళేటటువంటి క్రమంలో
మరి ఈ స్పీడ్ సొంత నాయకుల విషయంలో, సొంత పార్టీల విషయంలో మరి ప్రభుత్వం అది ప్రదర్శిస్తుందా లేదా అనేది కదా ఇప్పుడు పెద్ద ప్రశ్న.
అంటే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటి, సొంత పార్టీ సొంత నాయకుల విషయంలో ఉన్నటువంటి, ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
చూద్దాం.
కేటీఆర్ మొన్న కొంతమంది నాయకుల పేర్లు చెప్పాడు.
వీళ్ళకి ఫామ్ హౌస్లు ఉన్నాయి అన్నారు. వాళ్ళల్లో 90% గతంలో టీఆర్ఎస్లో ఉన్నవాళ్ళే.
ఓకే,
మరి టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మరి ఆ ఫామ్ హౌస్ల విషయంలో నువ్వేం చేసావు అనేటటువంటి ప్రశ్న ఖచ్చితంగా కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎదుర్కొంటుందని చెప్పక తప్పదు.
రైట్ అరవింద్ గారు.
యా,
అయితే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి నిందితులు ఎవరిని కూడా
అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. పల్లా రాజేశ్వరరెడ్డి, మన జన్వాడ ఫామ్, ఈ రెండింటితో పాటు ఇంకా పలు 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 ఆపరేషన్స్కి సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ హైడ్రా దగ్గర ఉంది. హైడ్రా దానికి ఆల్రెడీ ఎస్ఓపి ప్రిపేర్ చేసింది. ఇక్కడ అంటే అటాక్లు జరగబోతున్నాయి, డిమాలిషన్ అటాక్స్ అనేటటువంటి అంశంలో హైకోర్టు ఇచ్చినటువంటి రిలాక్సేషన్ కూడా ఏంటి, రూల్స్ని అతిక్రమించి చేయొద్దు, రూల్స్ పరిధిలోనే ఏదైనా చేయాలి అని.
ఎస్,
రూల్స్ పరిధిలోనే చేయాలి అన్నప్పుడు హైడ్రా క్రియేట్ చేసిందే అందుకే కదా, రూల్స్ పరిధిలోనే పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి.
అందుకే కదా.
అయితే ప్రశ్నలు రాకముందే, అంటే ప్రొటెక్షన్ రాకముందే, ఒత్తిళ్లు రాకముందే డిమాలిషన్ జరగాలి అనేటటువంటి అంశం కోసమే హైడ్రా క్రియేట్ అయింది.
ఓకే
హైడ్రాకి పెట్టినటువంటి అధికారి కూడా, హైడ్రాని హెడ్ చేస్తున్నటువంటి అధికారి కూడా అదే రకమైనటువంటి అంశం గమనించాలి. అంటే ఆయన చరిత్ర కూడా అదే రకమైనటువంటి చరిత్ర. ఆయన ఎవరి మాట వినకుండా ముందుకెళ్తారు అనేటటువంటి, ముక్కుసూటిగా ముందుకెళ్తారు అనేటటువంటి పేరున్నటువంటి అధికారిని పెట్టారు.
ఓకే
ఆ అధికారికి సంబంధించిన వ్యవహార శైలి, దానికి సంబంధించి కొంత వివాదాలు ఉన్నప్పటికీ ఆయన ముందు ముందు అంటే ధాటిగా సూటిగా ముందుకెళ్ళిపోతారు అనేటువంటి అంశం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి.
ఓకే,
పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, జన్వాడ ఫామ్ హౌస్ కానీ, ఈరోజు ఎన్ కన్వెన్షన్ కానీ, ఒక ప్రధానమైన అంశం ఏంటంటే రాజకీయపరమైనటువంటి అభిప్రాయాల కారణంగా ఈ రకమైనటువంటి స్టెప్ తీసుకుంటున్నారు అనే విమర్శలు హైడ్రా ఎదుర్కొని ఉండొచ్చు. కానీ మీరు అన్నట్లుగా సొంత పార్టీలో వాళ్ళ పైన ఏం చేశారు అనేటువంటి అంశంలో ఈ సొంత పార్టీలో ఉన్న వాళ్ళందరూ గతంలో బీఆర్ఎస్లో పనిచేశారు అనేది ఆ విషయం మర్చిపోవాలి.
బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
ఆ విషయం ఖచ్చితంగా మర్చిపోయి విమర్శలు చేస్తున్నటువంటి కేటీఆర్కి అది ఖచ్చితంగా ప్రశ్న, తెలంగాణ సమాజం అయితే ప్రశ్నిస్తుంది. ఒక విషయం మాత్రం చెప్పాలి, గతంలో గత ప్రభుత్వంలో ఇదే పల్లా రాజేశ్వరరెడ్డి కానీ, ఇదే జన్వాడ ఫామ్ హౌస్లో నివాసం ఉన్నటువంటి కేటీఆర్ కానీ ఏ రకమైనటువంటి ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టేటటువంటి లేదా రాజకీయ వ్యాపార ప్రత్యర్థులని కొన్ని వ్యాపార వర్గాల్ని ఇబ్బంది పెట్టేటటువంటి దూకుడుగా వ్యవహరించారో ఇప్పుడు వాళ్ళు అదే ఎదుర్కొంటున్నారని చెప్పక తప్పదు విజయ్.
రైట్. కానీ హైడ్రా మాత్రం ఒక విషయంలో క్లియర్గా ఉంది, అది ఏ పార్టీ అధికారంలో ఉన్నారా, విపక్షంలో ఉన్నారా, లేకపోతే ఎవరా అని చూడకుండా ప్రతి ఒక్కరికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు.
100%. అయ్యా
అదేవిధంగా వాళ్ళ పోకడ కూడా కనిపిస్తోంది.
యా, అంటే హైడ్రాకి సంబంధించినటువంటి అంశంలో ఇప్పుడు చెరువు పక్కన ఉన్నది అన్ని ఎఫ్టీఎల్లో ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయని ఒక వేగ్ విమర్శలు చేయటం రాజకీయ పార్టీలకి సహజమైనటువంటి పరిస్థితి. ఆ వేగ్ విమర్శలు ఏదైతే చేస్తున్నారో ఏ వేగ్ విమర్శలకి కౌంటర్ ఇస్తున్నటువంటి విషయాలను కూడా గమనించాలి. కొంతమంది మంత్రులకి సంబంధించి, నాయకులకి సంబంధించి ఏవైతే విమర్శలు ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. గుత్తా సుఖేందర్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళందరూ చాలా క్లియర్గా చెప్పారు. హైడ్రా పరిధిలో వచ్చేటటువంటి అవకాశం వస్తే, అంటే బఫర్ జోన్ కానీ లేదా FTLలో కానీ వచ్చే అవకాశం వస్తే రుజువు చేయండి, మీరే టేపులు తీసుకుని రండి అని కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు.
ఎస్, సవాల్ విసిరారు.
కొత్త టేపులు కొనుక్కురండి అని కూడా ఆయన వెటకారంగా మాట్లాడారు. తర్వాత ఇక గుత్తా సుఖేందర్ రెడ్డి విషయానికి వస్తే, గుత్తా సుఖేందర్ రెడ్డి నేను అక్కడేమి నిర్మాణం చేపట్టలేదు, అది నిర్మాణం చేపట్టకుండా 111 జీవో వైలేషన్ ఎట్లా అవుతుంది అనేది ఆయన ప్రధానమైనటువంటి వాదన. 111 జీవోకి సంబంధించినటువంటి అంశంలో 111 జీవోని ఎత్తేసినటువంటి వాళ్ళే 111 జీవో ఆధారంగా ఇప్పుడు విమర్శలు చేయటం, 111 జీవోని ఎత్తేస్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి దానిపైన, అప్పటి ముఖ్యమంత్రి దానిపైన సుదీర్ఘంగా మాట్లాడారు. సుదీర్ఘంగా మాట్లాడి 111 జీవోని ఎత్తేయటం ద్వారానే ఆ ప్రజలకి ఒక వెసులుబాటు వస్తుంది, అది ప్రధాన నగర ప్రధాన స్రవంతిలో కలుస్తుంది అని మాట్లాడినటువంటి కేసీఆర్, ఇప్పుడు కేసీఆర్ కొడుకు కుమారుడు కేటీఆర్ మాత్రం 111 జీవో ఆధారంగానే నిర్ణయ చర్యలు తీసుకోవాలి, హైడ్రా అయితే ముందుకు రావాలి అని విమర్శించడం, హైడ్రాకి సలహాలు ఇవ్వటం, ఆయన మళ్ళీ పైగా దానికి తోడు హైడ్రానో అమీబానో అంటాడు, వెటకారం. అసలు ఆ వెటకారాలు ఆయన చేసినటువంటి ఆ వెటకారాలే ఆ పార్టీని ఆ స్థాయిలో నిలిపింది అనే విషయం ఆయన మర్చిపోయి ఇప్పుడు ఆయన కానీ పల్లా రాజేశ్వరరెడ్డి కానీ చేసినటువంటి విమర్శలు ఒకటి మాత్రం నాకు గుర్తొస్తుంది.
రైట్,
గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వ్యక్తులని, సంస్థలని ఎట్లా ఇబ్బంది పెట్టారు, వ్యాపార వర్గాలను ఎట్లా ఇబ్బంది పెట్టారు, అవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది క్లియర్గా చెప్పదు.
క్లియర్గా అర్థమవుతుంది.
అది దాన్ని అంటారు కర్మ సిద్ధాంతం, అదే చెప్తుంది, బైబిల్ అదే చెప్తుంది, ఖురాన్ అదే చెప్తుంది.
రిటర్న్స్ అంతే.
ఒక వ్యక్తిని, ఒక సంస్థని, ఒక ఇన్స్టిట్యూషన్ని ఇబ్బంది పెట్టినటువంటి వీళ్ళు అంటే ఇప్పుడు ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అదైతే గుర్తొస్తుంది. ఒక మొత్తం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి వ్యవస్థల్ని దుర్వినియోగం చేశారు, ఏ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డారు దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక ఆ అంశం విస్తృతం అవుతున్న కొద్దీ, ఆ అంశాన్ని ముందుకు తీసుకొస్తున్న కొద్దీ రకరకాల చర్చలు అయితే వస్తాయి.
ఓకే, రైట్ అరవింద్ గారు. ఇకపోతే ఎస్, మరొక కీలక అంశం కూడా నిన్న హైలైట్ అయింది.
యా,
ఏదైతే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులకు సంబంధించి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని సిబిఐని విజ్ఞప్తి చేశాం. వాళ్ళు బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేసే క్రమంలో ఉన్నారు. ఒకవేళ బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేస్తే అరెస్ట్ చేయడం కష్టం అవుతుంది, ఎక్కడున్నారో తెలుస్తుంది కానీ అంటూ చెప్పినటువంటి విషయం కూడా హైలైట్ అవుతుంది. అయితే నిందితులను అరెస్ట్ చేసి భారత్కు తీసుకొస్తాం, ఖచ్చితంగా ఈ కేసును ఇక్కడితో వదిలిపెట్టము, దీన్ని మరింత లోతుగా విచారణ చేస్తామని కూడా చెప్తున్నారు.
I hope నాకు ఇది అంటే మనం గతంలో మాట్లాడుకున్నటువంటి పరిస్థితి గుర్తొస్తుంది. రెడ్ కార్నర్ నోటీస్ తోటి అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే అత్యంత అవమానకరమైనటువంటి పరిస్థితిలో తీసుకొచ్చేటటువంటి అవకాశాలు కూడా ఇంటర్పోల్కు ఉన్నాయి అని మనం మాట్లాడుకున్నాం Vijay. I hope you remember.
Yes,
అంటే హ్యాండ్ కప్స్ వేసి పైలట్కి హ్యాండ్ ఓవర్ చేసి తీసుకురావడం ఒక మార్గం ఉంటుంది. లేదంటే ఎస్కార్ట్ అక్కడ నుంచి ఆ దేశపు పోలీసులు ఎస్కార్ట్గా వచ్చి ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే ల్యాండింగ్ ఎయిర్పోర్ట్ ఉంటుందో ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళటం ఒక పద్ధతి ఉంటుంది.
వాళ్ళని పంపించి సబ్మిట్ చేసి వెళ్తారు.
ఈ రెండో పద్ధతిలో మాత్రం ఆ వచ్చేటటువంటి అధికారుల రవాణా ఖర్చులు, వాళ్ళ డైలీ మెయింటెనెన్స్, దీనికి సంబంధించిన ఎక్స్పెండిచర్ కూడా నిందితుడే భరించాల్సి ఉంటుంది.
Yes,
అక్కడ ఆ రకమైనటువంటి చట్టాలు అయితే ఉన్నాయి. కానీ ఒక విషయం ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం పాత్ర చాలా కీలకంగా మారింది. ఇప్పుడు మనం మొదటి నుంచి చెప్తున్న అంశమే, ఈ నిందితులకి సంబంధించినటువంటి హైదరాబాద్కి లేదంటే భారత్కి తీసుకురావాల్సినటువంటి పరిస్థితిలో రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయటమా అనేటటువంటిది కీలకం.
okay,
నిన్న మనం ఇంతకుముందు గతంలో కొంతకాలం నుంచి మాట్లాడుతున్నటువంటి అంశమే రెడ్ కార్నర్, బ్లూ కార్నర్ నోటీసుల మధ్య ఉన్నటువంటి భేదం గురించి. అది నిన్న కమిషనర్ చాలా క్లారిటీ ఇచ్చారు.
yes,
అదే సందర్భంలో ఈ అంశంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళని విచారణకి పిలుస్తాం అనేది ఏదైతే చెప్పారో అదొక సానుకూలమైనటువంటి పరిణామంగానే చెప్పాలి. కానీ దీనికి సంబంధించిన జాప్యం విషయంలో మాత్రం ఖచ్చితంగా చర్చనీయాంశంగానే ఉంది. ఒక పక్కన ఈ నిందితులకి సంబంధించి పాత అరెస్ట్ అయినటువంటి నలుగురు నిందితులకు సంబంధించిన కన్ఫెషన్ స్టేట్మెంట్ల ఆధారంగా జరగాల్సినటువంటి విచారణ క్రమం ఎందుకు ఆగింది, ఎక్కడ ఆగింది అనేటువంటి అనుమానాన్ని కూడా కమిషనర్ శ్రీనివాసరెడ్డి చాలా స్పష్టంగా క్లియర్ చేశారు. ఆయన అన్న మాటల్లో చెప్పాలంటే ఆరోపణలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరిని వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ మేము పరిశీలిస్తున్నాం, దర్యాప్తు వేగంగానే కొనసాగుతుంది. కానీ పలు అంశాలు, పలు నేరాలు, ఇక్కడ మనం మొదటి నుంచి మాట్లాడుతున్న ఇంకో అంశం కూడా ఒక నేరం ఆధారంగా జరిగిన పలు నేరాలకి సంబంధించిన అంశం గురించి మనం డే వన్ నుంచి మాట్లాడుతున్నాం.
okay,
ఈరోజు ఆ అంశాలన్నింటినీ వెలుగులోకి తెచ్చే క్రమంలో ఉన్నాం. దర్యాప్తు వేగంగా సాగుతుంది, దర్యాప్తు ఎక్కడా ఆగలేదు. దర్యాప్తుకు సంబంధించినటువంటి టీం ఏదైతే ఉందో ఆ టీం పని చేసుకుంటుంది. కానీ ఆ ఇద్దరు నిందితులు ప్రధానమైనటువంటి A1, A6 కూడా వెనక్కి ఇండియాకు వచ్చి వాళ్ళ వాంగ్మూలం కూడా తీసుకుంటే ఈ అంశానికి సంబంధించిన ఫుల్ క్లారిటీ వస్తుంది అనేది కీలకం.
yes. అంటే దీంతో పాటుగా సాంబశివరావుకు సంబంధించి ఆయన పాత్రపై కూడా పూర్తిగా ఇప్పటికే పోలీసులు విచారణలో తేలిపోయినట్లుగా అనిపిస్తోంది.
ఇప్పుడు
ఆయనకు సంబంధించి కూడా త్వరలోనే ఏదైనా బిగ్ అప్డేట్ వినబోతున్నామని
సాంబశివరావుకు సంబంధించిన అంశంలో చాలా క్లియర్ విజయ్. సాంబశివరావుకు సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కళ్ళని విచారణకు పిలుస్తామన్న ప్రకటనలోనే, సిపి ప్రకటనలోనే సాంబశివరావుని కూడా విచారణకు పిలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
అక్కడే క్లారిటీ వచ్చేసింది కదా.
ఆయన ఆప్తమిత్రుడైనటువంటి భుజంగరావు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఉన్నటువంటి అంశం ఆధారంగా ఏదైతే అంటే ఆయన భుజంగరావు చాలా క్లియర్గా చెప్పారు, 13 కోట్లు ప్లస్ 2 కోట్లకి సంబంధించిన అంశంలో 13 కోట్లు టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారు, 2 కోట్లు సాంబశివరావు వ్యక్తిగతంగా తీసుకున్నారు అనేటువంటి అంశంలో భుజంగరావు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా ఖచ్చితంగా చేయాల్సిన అవకాశం ఉంది. అయితే ఈ డర్టీ గ్యాంగ్కి టీమ్ లీడర్, గ్యాంగ్ లీడర్ అయినటువంటి ప్రభాకర్ రావు ప్రకటన, ప్రభాకర్ రావు వాంగ్మూలం ద్వారా మరింత ఈ కేసుకు సంబంధించిన అంశాలు బయటపడేటటువంటి అవకాశం ఉంది.
వచ్చిన తర్వాతే దీనికి అసలు రైట్
ఈ మొత్తంలో డర్టీ గ్యాంగ్ లీడర్ అయినటువంటి ప్రభాకర్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్, అంటే ఆయన వచ్చిన తర్వాత ఆయన ఇచ్చే కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా కీలకంగా మారబోతుంది. నిన్న కన్ఫెషన్ స్టేట్ వాళ్ళిద్దరి నుంచి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుపోయే వాంగ్మూలం ఆధారంగా మాకు ఇంకొంత క్లారిటీ వస్తుంది అనేటటువంటి మాట కూడా స్వయంగా సిపి వాడారు.
సిపి చెప్పారు.
కాబట్టి ఈ మాట ఆధారంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ముందడుగు వేసే క్రమంలో ఒక క్లారిటీ అయితే, అంటే ఏ రకమైనటువంటి డైరెక్షన్లో హైదరాబాద్ పోలీస్ కానీ తెలంగాణ పోలీస్ కానీ వెళ్ళబోతున్నారు అనేటటువంటి విషయంలో కొంత క్లారిటీ అయితే వచ్చింది. వచ్చినప్పటికీ అదే సందర్భంలో తెలంగాణ పోలీసులో వన్ ఆఫ్ the toughest కాప్గా చెప్పబడేటటువంటి శ్రీనివాసరెడ్డి నుంచి వచ్చినటువంటి ఈ మాట అదే సందర్భంలో తెలంగాణ పోలీసుకి సంబంధించినటువంటి క్లారిటీ కూడా వచ్చిందని భావించాలి విజయ్. నిందితులు, ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులు, నిందితుల విషయంలో ఒక క్లారిటీ ఉంది, ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తుల విషయంలో మరింత క్లారిటీ ఉంది. అయితే నిందితులకు సంబంధించినటువంటి వరుస బెయిల్ పిటిషన్ల సందర్భంగా కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చాలా క్లియర్గా ఆ సిట్ కౌంటర్లు వేస్తూ ఉంది. కౌంటర్లు వేసే క్రమంలో ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం గమనించాలంటే సైబర్ టెర్రరిజం సెక్షన్, దేశ ఇంటిగ్రిటీని, దేశ సమగ్రతని కీలకంగా ఆలోచించాల్సినటువంటి అంశంగానే చూడాలి. Cyber security, cyber terrorism, cyber intelligence ఇటువంటి పదాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాయి. దానికి సైబర్ టెర్రరిజానికి సంబంధించిన సెక్షన్లు కూడా ఇన్వాల్వ్ అయినాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళేటటువంటి క్రమంలో ఇప్పుడు నిందితులకు బెయిల్ వచ్చే అవకాశాలకి సంబంధించినటువంటి అంశం ఒక పక్కన ఉంటే, ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులని దీంట్లో నిందితులుగా మార్చేటటువంటి క్రమం కూడా ఖచ్చితంగా ముందుకెళ్లే పరిస్థితే కనిపిస్తోందని చెప్పక తప్పదు విజయ్.
రైట్ అరవింద్ గారు. ఇకపోతే కేటీఆర్కి ఏదైతే రాఖీ కట్టారో మహిళా కమిషన్లో ఉన్నటువంటి కొంతమంది సభ్యులు, దానికి సంబంధించి నిన్న మహిళా కమిషన్ ఆమె కూడా సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. అసలు అలా ఎలా చేస్తారు అంటూ దానికి సంబంధించి చర్యలు కూడా తీసుకోబోతున్నట్లుగా
అంటే యాక్చువల్గా ఆయనను పిలిచింది దాని విషయంలో, ఆయన చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో మహిళలను కించపరిచి మొత్తం తెలంగాణ మహిళా లోకాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు అనేటటువంటిది అంశం కీలకం.
వ్యాఖ్యల విషయంలో
ఆ అంశం కోసం ఆయన సంజాయిషి ఇవ్వటానికి వస్తే అక్కడ రాఖీలు ఎందుకు కట్టారు అనేటువంటి ప్రశ్న వస్తుంది.
ఎస్
రాఖీలు ఎందుకు కట్టారు అనేటటువంటి ప్రశ్నే కాదు, అసలు ఈయన వచ్చినటువంటి అంటే ఆ వ్యాఖ్యలకు
సందర్భం ఏంటి?
వ్యాఖ్యలకు సంబంధించిన అంశం కూడా చాలా కీలకమైనది.
అవును,
ఇప్పుడు ఈ రాఖీల విషయం ఆలోచిస్తూ మనం ఆయన ఇచ్చినటువంటి వివరణని మర్చిపోతున్నాం.
అసలు విషయాన్ని,
ఆయన ఇచ్చినటువంటి వివరణలో చాలా కీలకంగా ఏం చెప్పాడు, నేను అంటే యథాలాపంగా అన్నాను తప్ప నాకు ఉద్దేశం లేదు అన్న.
అవును,
యథాలాపంగా అన్నాను నాకు ఉద్దేశం లేదు అంటే what does it mean?
what does it mean అంతే కదా.
మొత్తం తెలంగాణ సమాజాన్ని, తెలంగాణలో మహిళా లోకానికి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఫెసిలిటీని, ఆ ఫెసిలిటీని ఎగతాళి చేసే క్రమంలో ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడటం ఖచ్చితంగా అది ఖచ్చితంగా అంటే తెలంగాణ మహిళా లోకం ముందు కేటీఆర్ ఇచ్చినటువంటి సంజాయిషి సరిపోదు.
మహిళలకు సంబంధించి అంత అలాంటి వ్యాఖ్యలు.
కేటీఆర్ ఖచ్చితంగా అంటే ఈ మధ్య నేను రెగ్యులర్గా అంటుంటా కదా, అదే కాస్త తగ్గించుకుంటే బెటర్ అని, ఇదే కాస్త తగ్గించుకుంటే బెటర్ అని ఒక మీమ్స్ బాగా సర్క్యులేషన్లో ఉన్నాయి.
Yes yes
అది మన ప్రకాష్ రాజ్ వాయిస్లో ఉంటుంది. అది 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 కేటీఆర్ గుర్తుంచుకోవాలి. కేటీఆర్ తన వ్యాఖ్యలు చేసినటువంటి క్రమంలో వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశాల్లో చాలా కీలకమైన అంశం ఏంటంటే మహిళల మనోభావాల్ని ఖచ్చితంగా దెబ్బతీసినటువంటి కేటీఆర్ దానికి ఇచ్చినటువంటి సంజాయిషీ కానీ ఇచ్చినటువంటి క్షమాపణ కానీ సరిపోదు అనేటటువంటి అభిప్రాయం మహిళా కమిషన్కు ఉంది. మహిళా కమిషన్ ఆ అభిప్రాయాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఇప్పుడు ఏదైతే ఆరుగురు మహిళా కమిషన్ సభ్యులు ఏదైతే రాఖీలు కట్టడానికి పోటీ పడ్డారు అనేటటువంటి అంశం, రాఖీలు కట్టే క్రమంలో జరిగినటువంటి ఆ సంభాషణ కానీ ఆ వాతావరణాన్ని కానీ, అదే సందర్భంలో దీన్ని కేటీఆర్ అసలు మహిళా కమిషన్ లోపలికి ఫోన్లు అనుమతి లేదు అనేది ఒక రూలింగ్ ఆల్రెడీ పాస్ అయ్యి ఉంది. ఆ పరిస్థితిలో మహిళా కమిషన్లోకి ఫోన్ ఎట్లా వచ్చింది, ఆ ఫోన్లో ఎట్లా రికార్డు చేశారనేటటువంటి అంశం కూడా కీలకంగానే కమిషన్ తీసుకుంటుంది. ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అసలే ఒక సంజాయిషి ఇవ్వడానికి వచ్చినటువంటి వ్యక్తి, ఆయనకు సంబంధించినటువంటి వ్యవహార శైలి ఇది మొత్తం కూడా స్క్రిప్టెడ్ అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. కేటీఆర్ వ్యవహార శైలి కానీ మహిళా కమిషన్ సభ్యురాళ్ళ వ్యవహార శైలి కానీ ఖచ్చితంగా డిబేటబుల్ పాయింట్గానే మారింది.
right.
తెలంగాణ సమాజం ముందు ఒక డిబేటబుల్ టాపిక్గానే మారిందని చెప్పక తప్పదు విజయ్.
ఎస్ అరవింద్ గారు, ఇకపోతే అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి సునీత విలియమ్స్కి సంబంధించి ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. జూన్ 5న అంతరిక్ష కేంద్రానికి వ్యోమగాములు వెళ్ళారు. అయితే 8 రోజుల మిషన్కి సంబంధించి వెళ్ళారు. కాకపోతే 8 నెలలు అక్కడే ఉండాల్సి వస్తుంది. ఏదైతే ఆ మిషన్లో కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి హీలియం గ్యాస్, ఎస్
అంటే హీలియం గ్యాస్ లీకేజ్ అనేది ఒక ప్రధానమైన సమస్య. మీకు గుర్తుండాలి, కల్పనా చావ్లా విషయంలో కూడా ఇదే జరిగింది. కల్పనా చావ్లా అంతరిక్ష కేంద్రానికి వెళ్ళి వచ్చే క్రమంలో ఈ హీలియం గ్యాస్, అంటే ఏదో ఒక గ్యాస్, అది నాకు గుర్తున్నంత వరకు హీలియం కాదు, అది రిలీజ్ అయ్యేటటువంటి క్రమంలో పుట్టినటువంటి మంట, అంటే అంతరిక్షం నుంచి వచ్చే క్రమంలో వాతావరణ కేంద్రంలోకి ఎంటర్, వాతావరణంలో భూ వాతావరణంలోకి ఎంటర్ కాగానే పుట్టినటువంటి ఒక మంట మొత్తం ఆ అంతరిక్ష నౌకనే కాల్చేసినటువంటి పరిస్థితి ఉంది.
దగ్ధం చేసేసింది.
కాబట్టి ఒకసారి ఆల్రెడీ ఆ రకమైనటువంటి ఇబ్బంది ఎదురు చూసినటువంటి అంతరిక్ష శాస్త్రవేత్తల బృందం కానీ, అంతరిక్ష సమాజం, అంతరిక్షాన్ని అంటే నాసాలతో పాటు ఇస్రో ఇటువంటి అంతరిక్ష సంస్థలు కూడా అందుకు సిద్ధంగా లేవు.
Yes
and రెండో విషయం కూడా గమనించాల్సింది ఏంటంటే, అంతరిక్షంలోకి పూర్తి స్థాయిలో వెళ్ళినటువంటి మొదటి ప్రైవేట్ నౌక ఇది.
yes
అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి స్పేస్ ఎక్స్ కూడా ప్రయోగం ఉంది కాబట్టి ఆ ఎలన్ మస్క్ పంపించినటువంటి ఆధ్వర్యంలో వెళ్తున్నటువంటి ఆయన యాజమాన్యంలో ఉన్నటువంటి స్పేస్ ఎక్స్ వెళ్ళి వాళ్ళని తీసుకురావడానికి ఉన్నటువంటి అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. కాబట్టి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిణామం. అంతరిక్షంలో కొంతకాలం ఉంటేనే ఆరోగ్య సమస్యలు వచ్చేటటువంటి, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేటటువంటి పరిస్థితి నుంచి వీళ్ళు ఎక్కువ కాలం గడపాల్సినటువంటి పరిస్థితి, దానివల్ల వచ్చేటటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, అంతరిక్ష కేంద్రం ఏదైతే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఉందో, ఐఎస్ఎస్ ఉందో, ఆ ఐఎస్ఎస్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్నటువంటి ఆహార నిల్వలు కూడా ఇప్పుడు ప్రధానంగా ప్రశ్నార్థకంగానే ఉన్నటువంటి పరిస్థితి. ఆహార నిల్వలు, పైగా అక్కడ ఉన్నటువంటి వ్యోమగాములకి అదనంగా ఇంకో ఇద్దరు వ్యోమగాములు కలవటం, ఇదంతా కొంచెం అంతరిక్ష ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ మీద ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరిగే క్రమంలో వీళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా అడ్రస్ చేసే పరిస్థితి వస్తుంది.
right.
అయితే ఒక విషయం గమనించాల్సిన అంశం ఏంటంటే, మొదటి భారతీయ వ్యోమగామైనటువంటి రాకేష్ శర్మ నుంచి ఈరోజు భారత సంతతికి చెందినటువంటి వ్యోమగాములు అంతరిక్షంలో ప్రయాణించడం, అంతరిక్షంలో ఎక్కువ కాలం స్పెండ్ చేయటం నుంచి ఇక రకరకాల అంశాల్లో భారత్ కూడా తన ప్రభ చాటుతోంది, అది చెప్పక తప్పదు. అదే సందర్భంలో ఇస్రో మానవరహిత అంతరిక్ష యాత్రని కూడా ఇనిషియేట్ చేస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి సమస్యలు రాకుండా చూడాల్సినటువంటి పరిస్థితి మాత్రం ఇస్రో మీద బాధ్యత పెరిగింది. ఒక పక్క సునీత విలియమ్స్ క్షేమంగా భూమికి రావాలి అని మొత్తం అంతర్జాతీయ సమాజం కోరుకుంటుంది, భారతీయ సమాజం కూడా కోరుకుంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి రాకని, ఆమె రాక కోసం ఎదురు చూసే క్రమంలో మనం ఖచ్చితంగా ఒక గ్రాండ్ welcome చేసేటటువంటి, అదే సందర్భంలో ఆమె క్షేమంగా తిరిగి రావాలనేటువంటి పూజల కార్యక్రమం, అంటే విష్ని కోరుకున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం భారతీయ సమాజం కానీ అంతర్జాతీయ సమాజం కానీ ఉంది.
Yes yes డెఫినెట్గా ఉంది.
మరోసారి కల్పనా చావ్లా లాంటి ఘటన జరగకుండా జాగ్రత్తగా తీసుకురావాలి అనేటటువంటి అంతర్జాతీయ సమాజం కూడా అదే ఆకాంక్షిస్తుంది.
అంతర్జాతీయ సమాజం కూడా అదే ఆకాంక్షిస్తూ they can't take risk actually.
అంటే మానవాళికి సంబంధించినటువంటి కొన్ని పర్టికులర్ ప్రయోగాల కోసం వెళ్ళినటువంటి, మానవాళి క్షేమం కోసం వెళ్ళినటువంటి విల్మోర్ కానీ సునీతా విలియమ్స్ కానీ క్షేమంగా రావాలి అనేటటువంటి ఆకాంక్ష మాత్రం ఒక పక్క భారతీయుల్లో ఉంది, మరో పక్క ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది, అంతర్జాతీయంగా కూడా ఉంది.
ప్రతి ఒక్కరిలో ఉంది, కూడా ఉంది.
ముఖ్యంగా అంతర్జాతీయ స్పేస్ సంస్థలైనటువంటి ఇస్రో కానీ, అదే సందర్భంలో చైనా అంతరిక్ష పరిశోధనా సంస్థ కానీ, అంటే ఉన్నటువంటి అన్ని పరిశోధనా సంస్థలు అవసరమైతే స్పుత్నిక్ని పంపించే అవకాశాలు ఉన్నాయా అని రష్యా ప్రయత్నిస్తుందని వార్తలు వస్తున్నాయి. ఈ మొత్తంలో గమనించాల్సినటువంటి కీలకమైన అంశం ఏంటంటే ఈ అంతర్జాతీయంగా ఉన్నటువంటి అంతరిక్ష పరిశోధనా సంస్థలన్నీ కూడా ఈ విజయ్ ఆమె వాళ్ళిద్దరూ విల్మోర్ కానీ సునీత విలియమ్స్ కానీ క్షేమంగా భారతదేశానికి అంటే భూమికి రావాలి అని కోరుకుంటున్నారు. మరోసారి కల్పనా చావ్లా లాంటి ఘటన, కల్పనా చావ్లాతో పాటు ఆ రోజు ఉన్నటువంటి వ్యోమగాములు అందరూ కాలి బూడిదైనటువంటి పరిస్థితి నుంచి వాళ్ళు క్షేమ అంటే ఆ రకమైనటువంటి పరిస్థితి రాకుండా ఈరోజు క్షేమంగా రావాలన్న కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని బలంగా వినిపిస్తున్నారు.
రైట్,
మొత్తం మీద ప్రపంచం అంతా ఎదురు చూస్తున్నటువంటి సునీత విలియమ్స్ భూమికి తిరిగి రావటం అనేటటువంటి అంశాన్ని ఒక సెంటిమెంట్ అంశంగా, ఒక ఎమోషన్ అంశంగా కూడా అంతర్జాతీయ సమాజం భావిస్తోంది అని చెప్పక తప్పదు విజయ్.
పరిగణిస్తున్నారు. రైట్,
అయితే ఈ క్రమంలో స్పేస్ ఎక్స్ ప్రయాణానికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. స్పేస్ ఎక్స్ అంటే ఎవరి మాట వినడనుకునేటటువంటి ఎలన్ మస్క్ కూడా ఈ ఇద్దరిని మళ్ళీ క్షేమంగా భూమికి తీసుకురావడానికి నేను తన వంతు సహకారం అందిస్తా అని చెప్పడం కూడా ఒక సానుకూలమైనటువంటి పరిణామంగానే చెప్పాలి.
అన్ని దేశాలు కూడా చెప్తున్నాయి, ప్రైవేట్ వాళ్ళు కూడా చెప్తున్నారు.
యా యా.
రైట్, thank you Arvind గారు, thank you so much అండి. అన్ని అంశాలకు సంబంధించిన చక్కటి విశ్లేషణ కార్యక్రమాన్ని అందించారు. ఎస్, మనం కూడా ఖచ్చితంగా కోరుకుంటున్నాం, ఏదైతే సునీత విలియమ్స్ ఖచ్చితంగా క్షేమంగా ఆమె తిరిగి రావాలి, మళ్ళీ ఇక్కడికి చేరుకోవాలి భూమి మీద. కానీ చూద్దాం ఈ విషయంలో అసలు ఏమవుతుందో. హీలియంతో పాటు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ అధిగమించి త్వరలోనే రావాలని కోరుకుందాం. రైట్, ఇది వాళ్ళ editors time. Keep watching Raj News.